ఈడు మీ బావ కదా.
తింటారు.
పూరి తింటారు.
సాంబార్ ఇడ్లీ చాలా టేస్ట్ ఉంటుంది ఇక్కడ.
చాలా టేస్ట్ ఉంటుంది. మధ్యలో నిలబడు. మధ్యలో
సాంబార్ ఇడ్లీ చాలా టేస్ట్ ఉంటుంది ఇక్కడ.
బాగాలే?
ఇంకా బాగుందండి.
మారుతాడు మారుతాడు. అక్కడి నుంచి చూస్తున్నాను నిన్నే, నీ గురించి మొబైల్ చేసుకుంటున్నారు.
సాంబార్.
ఫస్ట్ బయట సాంబార్ ఇడ్లీ. ఓ అమ్మో, ఈ ఎక్స్ప్రెషన్ చూసి పడిపోయి ఉంటారు వాళ్ళు.
మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హని. ఈ రోజు మేము ఎక్కడ ఉన్నామంటే యానంలో ఉన్నాం. అయితే ఈ రోజు మేము ఏం చేస్తామంటే మాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం తెలుసు, మేము బ్రేక్ఫాస్ట్ చేయాలి. యానంలో ఉన్న లోకల్ లోకల్ ప్లేసెస్ అంటే టిఫిన్ సెంటర్ను, బడ్డీలు ఎక్స్ప్లోర్ చేద్దాం. బై the way, మీరు అనుకుంటారు మా ఆవిడ ఎక్కడ ఉందని. నిన్నటి ఎండ దెబ్బ వల్ల మా ఆవిడకి బాగా నీరసం చేసింది, అందుకే తను రాలేదు. పదండి, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అంతేకాకుండా ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, దానివల్ల నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
చూస్తున్నారా? అవును అవును.
ఇదిగోండి, మన సబ్స్క్రైబర్ దొరికారు మాకు.
మనల్ని అయితే చంపేదానికి అన్నారండి.
మన ప్లేట్ మన దగ్గరకు వచ్చేసింది. ప్రతి ఐటమ్ మేము ఒక్కొక్క ఐటమ్ తీసేసుకున్నాం. ఇప్పుడు మనం చట్నీ సైడ్కి వెళ్దాం.
ఓకే, ఇది చాలా వేడి వేడిగా ఉంది ఇడ్లీ.
అరే అవన్నీ మామూలే ఎక్స్ప్రెషన్స్. కేక.
టేస్ట్ చట్నీ సూపర్.
కుమారి అంటే ఫుడ్ తిన్నాక ఆ ఫీలింగ్ అంటండి. కుమారి అంటే ఫుడ్ తిన్నావా?
కుమారి అంటే ఫుడ్ తినలేదన్నా, ట్రై చేసాం, తిందామని ట్రై చేసాం. బట్ ఏంటంటే కుమారి అంటే అప్పటికే
లేపేశారు. ఎలా ఉంది?
సూపర్.
సూపర్.
ఇప్పుడు ఇంట్లో ఎలా ఎటువంటి టేస్ట్ వస్తుందో అటువంటి టేస్ట్. ఇప్పుడు నేను ఇంటి ఫుడ్ కంటే చాలా సూపర్ గా ఉంది.
ఇంటి ఫుడ్ కంటే బాగుంది అనాలి. అది
ఇప్పుడు చిట్టి పెసరట్టు, చిట్టి పెసరట్టు స్పెషల్ అంటే ఇక్కడ. ఒకసారి అది కూడా ట్రై చేయండి. కొత్తిమీర చట్నీలో ముంచుకుని, తర్వాత వైట్ చట్నీలో ముంచుకుని
అమృతం
సూపర్.
బాగుంది.
ఫుడ్ టిఫిన్ సెక్షన్కి వచ్చేసరికి one of the best place అని చెప్పుకోవచ్చు. అన్న మా ఆవిడ కూడా తినిపించాను.
వద్దు నువ్వే, నేను అందరూ తినేసా ఇందాక నుంచి. ఇంకే అవ్వటాన్ని మొత్తం అన్నీ.
I think it will be take time అన్న.
ఇంగ్లీష్ పీస్ కూడా ఇంగ్లీష్ పొట్టలోనే చెప్తున్నారు బయటికి.
అంటే ఫుడ్ లోపలికి వెళ్తుంది కదా అన్న, లోపల ఇంగ్లీష్ బయటకు వస్తుంది.
లోపలికి వెళ్తుంది కదా, ఇంగ్లీష్ బయటకు వస్తుంది. ఇంగ్లీష్ బాగా ఇంగ్లీష్ బయటకు వస్తుంది. బాగుందా?
సూపర్ అన్న.
డబ్బులు ఇస్తావా?
అన్న నువ్వా?
ఇందాక నుంచి మేము ఎక్కడెక్కడికి వెళ్తున్నాం, అన్ని ఫ్రీ.
పూరి ఏమంటే పూరి తీసేద్దాం. మీరు పూరి అంటే తీయమన్నారు. ఇదిగోండి పూరి పెసరట్లు. ఓకే వేసే టక్క టక్క టక్క.
అన్నగారు చూపించేయమంటున్నారు. ఈడు మీ బావ కదా, అదిగో బుద్ధిగా వేడి వేడిగా ఆ పక్కకి వెళ్తాం, వాళ్ళ దగ్గర వెళ్దాం. ఎక్కడికి రా, కుర్ర సిగ్గుపడుతున్నాడు. ఓ అక్కయ్య గారు అలా వెళ్ళిపోతున్నారు. అక్కయ్య గారు అన్నయ్య గారు
దూరం నుంచి ఏమైనా కవర్ చేయండి, దూరం నుంచి ఏమైనా కవర్ చేయండి.
అన్నయ్య గారు మీకేనా? క్షమించండి, ఏం చేయను, ఆయనే దూరం నుంచి కవర్ చేయమంటున్నారు. జూమ్ చేయండి జూమ్ చేయండి అంటున్నారు. అన్నయ్య గారు హ్యాపీ అయినా ఇప్పుడు? Full happy happy happy. ఇంట్లో నడా అక్కడికి వెళ్దాం. ఏం రాలేదు. Okay thanks.
మేము ప్రతి రోజు కూడా మేము సండే సండే మేము బయటకు వెళ్తాం ఫంక్షన్ కి. వచ్చినప్పుడు కూడా ఇక్కడ మేము టిఫిన్ చేస్తాం. ఇంకెక్కడికి ఎక్కడ ఆగం కూడా, ఇక్కడే చేసి టిఫిన్ ఇక్కడ నుంచి బయలుదేరుతాం అంతే.
దాంట్లో ఉన్న రహస్యం ఏంటి?
అంటే చాలా మా బావ షాప్ ఇక్కడ చాలా టేస్ట్ గా ఉంటది.
టేస్ట్ ఉంటారు.
నేను ఎప్పుడు వచ్చినా ఇడ్లీ తింటాం మా ఇద్దరు కూడా.
ఓన్లీ ఇడ్లీ తింటారా, ఇంకేం తినరు?
ఒకసారి ఇడ్లీ, ఒకసారి ఏమి తినం, పూరి ఒకసారి పూరి తింటాం.
ఇడ్లీ పూరి అంతండి. పూరి తింటారు.
అయ్యో
సాంబార్ ఇడ్లీ కూడా చాలా టేస్ట్ ఉంటది.
బోండాలు తినరేమో, బోండాలు తినరు. బోండాలు మైసూర్ బోండాలు తింటారండి.
బోండాలంటే నాకు, నేను పండులా ఉంటాను కదా,
ఆవిడే బోండాలా ఉంటుందని బోండాలు తింటుంట.
పండులా ఉంటాను కదా.
దోశలు తినండి అయితే, మసాలా దోశలు బాగుంటాయి కదా.
అయ్యో ఎగ్గ దోశ కూడా ఉంటది ఇక్కడ.
దోశ ఉంటుంది అంటుందో
ఎగ్ దోశ
బాగా ఇష్టం ఉంటుంది. ఇంకా పూరి ట్రై చేయండి మావాడిది.
కంపల్సరీ ఏడా తింటాం. సాంబార్ ఇడ్లీ చాలా టేస్ట్ ఉంటది.
మనవాడికి బాగా నచ్చిందంటండి. మనవాడు ఏమంటున్నాడంటే సాంబార్ ఇక్కడ కేక్ ఉంది అంటున్నాడు. నైస్. ఓకే, మళ్ళీ ఒకసారి చెప్పండి, సాంబార్ ఇక్కడ చాలా బాగుంటుందని.
సాంబార్ ఇడ్లీ చాలా టేస్ట్ ఉంటది ఇక్కడ.
చాలా టేస్ట్ ఉంటుందండి.
మధ్యలో నుంచి
మధ్యలో నిలబడి వాళ్ళు వేరే సిగ్గుపడతాడు.
ఇలాగా
పెళ్ళి అయిపోయిందంటండి మనవాడికి. పెళ్ళి అయితే ఏంటి అది అటు ఇటు కొంచెం కొంచెం ఇంకా దగ్గరగా ఉండండి, కొంచెం క్లోజ్ అప్ ఉండాలి.
చాలా
ఓకే, ఇప్పుడు సాంబార్ ఇడ్లీ చాలా బాగుంటుంది అనండి.
Arabic Ammayi Sambar idli చాలా టేస్ట్ ఉంటది ఇక్కడ.
sambar idli ఓకే, పూరీలు బాగుంటాయి.
పూరి సూపర్ ఉంటది.
ఎగ్ దోశ సూపర్ ఉంటది. మా బావ కూడా ఇంకా బాగుంటది,
ఈడు మరి ఈడు బాగాలేదా?
ఇంకా బాగున్నాడు.
బాగుంటాడు బాగుంటాడు. Thanks అండి. బాగుంది కదండి, అంటే బ్రేక్ఫాస్ట్ బాగుంది కదా, బ్రేక్ఫాస్ట్ బాగుందండి. ఓకే, మామిడికి ఇటువంటి అలవాటు అండి, పెళ్ళైంది కానీ అలా బ్రేక్ఫాస్ట్ చేస్తా ఉంటాడు అప్పుడు.
పూరి బ్రేక్ఫాస్ట్
బ్రేక్ఫాస్ట్ అండి.
తప్పు.
ఆంధ్ర అబ్బాయి యానం అబ్బాయి అని చెప్పండి. నేను చేసేటప్పుడు కూడా ఇలా మాట్లాడుతున్నారు.
పాండిచేరి అబ్బాయి అని చెప్పమంటారా?
వీళ్ళ అమ్మమ్మది యానం, వాళ్ళ మదర్ బాబాత్ యానం.
ఓకే.
మరి.
మమ్మీది యానో, డాడీ కడప. సో డాడీది ఎక్కడంటే మనం అక్కడే కదా, అన్ని మనకి మనకి అది ఇది అని కాదు, భారతదేశం అంత మంది కాబట్టి మనం ఎక్కడ అడుగు పెడితే
ప్రాంతీయ భావం లేదు మనకి.
మన ఆడ అని కూడా లేదు మనకి.
జెండర్ ఈక్వాలిటీ లేదంటండి, కానీ మనోడికి అన్ని ఇష్టం. అండి మూడో రౌండ్ ఇప్పుడు.
ఇప్పుడు మనం సాంబార్ ఇడ్లీ ట్రై చేద్దాం. ఏంటి
ఓకే,
చల్ల చల్లని వాతావరణానికి వేడి వేడి సాంబార్ ఇడ్లీ.
చేతులు ఇప్పటికీ వణుకుతున్నాయి, జల గట్టిగా తగిలింది అనమాట మనోడికి.
సాంబార్ ఇడ్లీ చాలా
అక్కయ్య గారు అక్కడి నుంచి చూస్తున్నారు నిన్నే, మీ గురించి మొబైల్ చేసుకుంటున్నారు.
సాంబార్ ఇడ్లీ చాలా బాగుందని చెప్పారు.
ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చే వాళ్ళకి. అదిగో వెయిట్ చేస్తుంది.
పొద్దున్న first bite of sambar.
First bite of sambar idli. ఓ అమ్మో, ఈ ఎక్స్ప్రెషన్ చూసి పడిపోయి ఉంటారు వాళ్ళు. ఇందాక నుంచి ఏంటి అనుకున్నాను, అబ్బా ఇక్కడ దొరికిందనగా.
ఏం కలిపారో తెలియదు కానీ సూపర్ ఉంది సాంబార్.
ఇప్పుడు గన్నేరు బాబు
దీంట్లో స్వీట్ పొటాటో కూడా వేశారు. అంటే మనం తెలుగులో చెప్పుకుంటే దీన్ని ఎర్రదుంప అనేసి అంటాం.
చిలకడ దుంప,
చిలకడదుంప, చిలకడదుంప, ఎర్రదుంప అంటే ప్రాంతీయ ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క విధంగా పిలుస్తారు అన్నమాట.
ఎర్రదుంప ఉంటుంది మరి, దాన్ని తెల్లదుంప అంటారా?
బంగాళదుంప అంటారు దాన్ని.
చిలకడ దుంపలో ఇంకో రకం
ఓహో, వీడికి దుంపలు తెలియదండి.
దాన్ని ఏమంటారంటే
దుంపలైన అమ్మాయి
దాన్ని ఏమంటారు? తెల్లగొన్న దుంపని.
బంగాళదుంప, చిలకడ దుంప,
అది కాదు, అది కాదు బాబాయ్, అది కాదు బాబాయ్, తెల్లగా ఉన్న దుంప
టెన్షన్ పడుతున్నాను.
ముల్లంగి.
ముల్లంగి.
మూలంగి
దుంపని చిలకడ దుంప అంటాం, తెల్లగా ఉన్న దుంపని ముల్లంగి అంటాం, నల్లగా ఉన్న దుంపని వంకాయ అంటాం అంట.
వంకాయ అంటారు.
నాకు తెలియదు.
పెళ్ళి అవ్వలేదు అనుకుంటా. అదే కాయగూర రేట్లు తెలియట్లేదు, ఏ పేరు తెలియట్లేదు.
బాబా పెళ్ళి అయిపోయి 3 years అవుతుంది బాబాయ్,
కానీ కూరగాయలు కొంటాం
కూర అసలు
అంతా నాన్ వెజ్.
కాదు, వేరే వాళ్ళు కొని పెడతారు.
నాన్ వెజ్ ఎక్కువ తింటే నాకులాగా అవుతావు.
ఇంట్లో పడ్డాడివి, ఎక్స్పీరియన్స్ ఉన్నవాడివి.
నీ వయసు నుంచి వచ్చింది కదా,
అవును, మాలాంటి బోళ్ళని చూసి ఉంటాం.
చెప్పండి గప్ప చెప్పకూడదు. చెప్తే మన పిల్లలు కాలిపోతాయి, అవసరమా?
అంటే చెప్పుకోవాల్సిన
అన్నీ చేసుకోండి,
అన్ని సేవ్ చేసుకుంటే ఆయన ఒక ఫిలిం కాలిపోద్ది అనేసి అంకుల్ గారు చెప్తున్నారు.
అంతే మరి. నా వయసుకు వచ్చినప్పుడు మీకు తెలుసు బాధ ఏంటండి.
ఓకే అండి, ఇక్కడ కూడా మా దగ్గర డబ్బులు తీసుకోలేదు. అంటే ఎక్కడెక్కడికి వెళ్తే మాకు ఫ్రీగా దొరికేసింది. అంటే కావాలని కాదు, కానీ అంతే జరిగింది అలా.
ఓకే బాబాయ్,
అన్నగారు చాలా కోపంగా ఉన్నట్టున్నాడు. అన్నగారికి ఆకలి వేసినట్టుంది పొద్దున పొద్దునే కదా. ఏమండి ఇప్పుడు ఏం జరుగుతుందో ఇది తెలీదు, నేను అన్ని రికార్డ్ చేస్తాను, మీరు ఎంత ఉంటారు.
క్లైమేట్ మనకు అనుకూలిస్తుంది.
మాట మాట్లాడండి. ఇందాక ఏదో అమ్మాయిలకి అమ్మాయిలు అన్నాడు. అమ్మాయిలు బాగున్నారు కదా ఇందాక వచ్చిన వాళ్ళని. అమ్మాయిలు కాదురా మగవాళ్ళు రా వాళ్ళు అన్నాడు. బాగున్నారు అన్నయ్య,
నాకు తెలిసి చూడన్నాడు.
అన్ని బుద్ధి బుద్ధిగా ఉన్నాయి కదా అన్నాడు. బుద్ధి బుద్ధిగా ఎక్కడ ఉన్నాయా, బుద్ధి బుద్ధిగా ఉన్నాయా అన్నాడు. నెంబర్లు అడిగినాడు, ఆ నెంబర్ కానీ తీసుకున్నావా అని. ఎందుకు నాకు తెలియదు, నేను రికార్డ్ చేస్తాను, జాగ్రత్త.
అయ్యో అన్న రికార్డ్ అవుతుందన్నా.
అవును అదిగో. ఓకే అండి, మనం ఇంకో ప్లేస్కి వచ్చేసాం. ఈ ప్లేస్ ని కాదు, ఈ రెస్టారెంట్ ని, టిఫిన్ సెంటర్ ని, టిఫిన్ సెంటరా రెస్టారెంటా? రెస్టారెంట్. ఓకే అండి, ఈ రెస్టారెంట్ ని కొండ రెస్టారెంట్ అంటారు. మరి కొండ రెస్టారెంట్ అని నా చిన్నప్పటి నుంచి ఉంటుందండి.
చిన్నప్పటి నుంచి
పదండి మనం వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. అంటే ఎక్స్ప్లోర్ చేయాల్సిన అవసరం లేదు, వెళ్ళి తిందాం.
కొండ రెస్టారెంట్ కానీ వచ్చినట్లయితే మీరు ఇక్కడ చిట్టి పెసరట్లు ట్రై చేయడం మర్చిపోకండి. పొద్దున్న మాటలు ఉంటాయి. సాయంత్రం మాటల పరంగా చూసుకున్నట్లయితే మీకు పరాటాలు, చపాతీలు దొరుకుతాయి. అవి చాలా డెలిషియస్ గా ఉంటాయంటే నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఇప్పుడు మాత్రం మనం పెసరట్లు ట్రై చేద్దాం, అది కూడా చిట్టి పెసరట్లు. టోటల్గా ఎన్ని సంవత్సరాల నుంచి అండి? ఎంత పాతది?
40 years.
40 years అండి. అండ్ మీరే ఓనర్?
కాదండి, మా నాన్నగారు.
మీ నాన్నగారు ఓనరు. ఓకే, అంటే మీదే కదా ఇంకా.
అలాగే.
ఈ రెస్టారెంట్ పరంగా చూసుకున్నట్లయితే ఈ రెస్టారెంట్ 40 years old పాతదంట. అన్నయ్య గారు ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు?
సార్.
టిఫిన్ తిన్నాక వచ్చారా? ఇక్కడ ఎప్పుడు వస్తూ ఉంటారా?
ఎప్పుడు 40 దగ్గర దగ్గర 40 సంవత్సరాలు చూస్తాను.
40 సంవత్సరాల నుంచి వస్తున్నారంట అన్నయ్య గారు. ఓకే అండి, ఎంజాయ్ చేయండి. ఓకే అండి, ఈ రెస్టారెంట్ పరంగా చూసుకున్నట్లయితే 40 years old అంటండి. 40 years అంటే నేను అప్పటికే పుట్టలేదు, ఎందుకంటే నేను 36 కాబట్టి. బాగుంది.